ఇక భూములు ఆస్తులకు సంబంధించి ఒక సరికొత్త అప్డేట్ ఇది. ఇకపై ఇండ్లకు ప్లాట్లకు టైటిల్ ఇవ్వబోతుంది సర్కార్. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ ప్రక్షాళన దిశగా సర్కార్ అడుగుడు. సో వాస్తవానికి పెద్ద ఎత్తున అవినీతి జరిగేటటువంటి మరొక శాఖ ఈ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ. దీంట్లో డబల్ రిజిస్ట్రేషన్లు, మళ్ళీ దాన్ని రిజిస్ట్రేషన్ అయిన దాన్ని క్యాన్సిల్ చేద్దామంటే వాళ్ళకు రైట్స్ లేకపోవడం, ఇటనే రిజిస్ట్రేషన్ చేసుకుంటూ పోవడం, ఓని ఓనికి ఓన్ ఓనికి చేసిన ఓనికే చేసుడు, ఇట్లాంటి తలకాయ నొప్పులు అయితే ఉండే కదా. అయితే ఒక మంచి క్లియర్ ముచ్చట తీసుకొని వచ్చినా మంచిగా ఉండేది దీన్ని. ఇది తింటే మీకు చాలా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. పట్టా భూముల మాదిరిగానే ఎవరి పేరు మీద ఎక్కడ ఎంత విస్తీర్ణంలో ఉందో టైటిల్ ఇచ్చేదానికి ఆలోచన చేస్తుంది శాఖ. డబుల్ రిజిస్ట్రేషన్లు, ప్రభుత్వ భూములు అన్యాక్రాంతానికి చెక్ పెట్టేలా బ్లాక్ చైన్ టెక్నాలజీ. సో ప్రభుత్వ భూములు కూడా ఇష్టమైన రిజిస్ట్రేషన్ చేయకుండా, ఎందుకంటే ఆడ సబ్ రిజిస్టార్ గిట్ల పైగా గిట్ల ఎత్తున కూర్చుంటాడు మంచిగా, తీసుకురాగానే సంతకం పెట్టుడే. అది ప్రభుత్వ భూమా, అటవీ భూమా, వక్ఫ్ భూమా, దేవాదాయ శాఖదా, అవన్నీ ఆయనకు తెలివయ్యా, చూపెట్టదా. అది వచ్చిందా డాక్యుమెంట్ రెడీగా క్లియర్గా వచ్చిందా, సంతకం పెట్టినామా కథం. అవి అట్లాంటి విధానానికి చెక్ పెట్టడానికి ఈ బ్లాక్ చైన్ టెక్నాలజీ అనేది వాడతారట. ప్రతిపాదనలు రెడీ చేస్తున్న ఉన్నతాధికారులు. దీని ద్వారా ఏం జరుగుతుందో ఒకసారి లోపలికి వెనక దనదన చెప్తా. ఇందులో భాగంగా యజమానుల పేరు మీద పక్కాగా టైటిల్ యాజమాన్య హక్కు పత్రం ఇవ్వాలని భావిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో వరుసగా వెలుగు చూస్తున్న అవినీతి, అక్రమ రిజిస్ట్రేషన్లు, నిబంధనలకు విరుద్ధంగా ప్రభుత్వ భూముల అన్యాక్రాంతం లాంటి సంఘటనలు సర్కార్ సీరియస్గా తీసుకుంది. ముఖ్యంగా రిజిస్ట్రేషన్లకు సంబంధించిన వివాదాలు పెద్ద ఎత్తున కోర్టులకు ఎక్కుతుండడం, సామాన్యులు తీవ్ర ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో ఈ వ్యవస్థలో సమూల మార్పులు తీసుకురావాలని అయితే నిర్ణయించింది. ఇందులో భాగంగానే సర్కార్ ఆదేశాల మేరకు రెవెన్యూ, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖల ఉన్నతాధికారులు అయితే ప్రతిపాదనలు అయితే సిద్ధం చేస్తారు. దీంట్లో ఏమేం చేస్తారో ఒక్కసారి చూద్దాం. చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే దీంట్లో ఉన్నాయి. ఇగో ఇక్కడ చూడుర్రి. దీని ద్వారా ఏమవుతుంది అంటే ఈ టైటిల్ ఇవ్వడం ద్వారా ఎట్లాంటి ఇదవుతుందో ఒక్కసారి చూడుర్రి. ఇగో రిజిస్ట్రేషన్ వ్యవస్థలో అత్యాధునిక సాంకేతికత ప్రవేశపెట్టడం ద్వారా అవినీతి అక్రమాలకు అడ్డుకట్ట వేయాలని భావిస్తున్నారు. ఇందులో భాగంగా బ్లాక్ చైన్ టెక్నాలజీ, ఇది తెల్ల కలర్ పెట్టినా ఏం కనబడతలేదు. ఓకే, బ్లాక్ చైన్ టెక్నాలజీ వినియోగించేందుకు కసరత్తు జరుగుతుంది. ఈ సాంకేతికత ద్వారా ఒకసారి మంచిగా చూడు రీడికేలిగా, ఒకసారి ఆస్తి వివరాలు నమోదైతే వాటిని మార్చడం లేదా ట్యాంపర్ చేయడం అసాధ్యం. ఇగో అర్థమైందా? ఈ సాంకేతిక ద్వారా ఒకసారి ఒక ఆస్తి వివరాలు నమోదైనాయి అనుకుందాం. ఇప్పుడు ramesh potharaju అనే ఆయన పేరు మీద ఒక ప్లాటు ఇది అయింది, ఇక దాన్ని మార్చడం లేకపోతే ట్యాంపర్ చేయడం అనేది అసాధ్యం. ఒకసారి ఒక వ్యక్తికి రిజిస్టర్ అయిన ఆస్తిని మళ్ళీ వేరొకరి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడానికి డబుల్ రిజిస్ట్రేషన్ సిస్టమ్ ఎట్టి పరిస్థితుల్లో కూడా అంగీకరించదు.
అర్థమైందా? నా పేరు మీద అయింది, తర్వాత ఇంకొక నాకు అమ్మినోడే మళ్ళీ తీసుకుపోయి ఇంకొక పేరు మీద చేద్దామని చూస్తాడు అదే ప్లాట్ని. సో అట్లా కాదన్నట్టు. అలాగే ప్రభుత్వ స్థలాలు కానీ చెరువులు కానీ ఇతర నిషేధిత జాబితాలోని ఆస్తుల వివరాలను ఈ టెక్నాలజీలో నిక్షిప్తం చేయడం ద్వారా, అర్థమైందా? ఈ బ్లాక్ చైన్ టెక్నాలజీ ఏదైతే ఉందో దాంట్లో ఈ ప్రభుత్వ భూములు, స్థలాలు కానీ చెరువులు కానీ కుంటలు కానీ ఇక అన్ని భూములను అలా ఆ టెక్నాలజీలో పొందుపరిస్తే ఏమవుతుందంటే వాటిని ఎవరైనా రిజిస్ట్రేషన్ చేయడానికి ప్రయత్నిస్తే సాఫ్ట్వేర్ వెంటనే తిరస్కరిస్తుంది. సాఫ్ట్వేర్ చూడురి. తద్వారా సబ్ రిజిస్ట్రార్ల ప్రమేయం లేకుండానే అక్రమాలకు అడ్డుకట్ట వేయొచ్చు. డబుల్ రిజిస్ట్రేషన్ల బెడదను, ప్రభుత్వ భూములకు కబ్జాలను వివరించేందుకు సర్వే నంబర్ బ్లాక్ విధానాన్ని కూడా కఠినంగా అమలు చేయాలని ప్రభుత్వం యోచిస్తుంది. ఒక సర్వే నంబర్లో ఉన్న మొత్తం భూమి విస్తీర్ణం ఎంత? ఇగో ఒక సర్వే నంబర్లో ఉన్న మొత్తం భూమి విస్తీర్ణం ఎంత, అందులో ఇప్పటికే ఎంత రిజిస్ట్రేషన్ జరిగింది. సో క్లియర్గా మీకు ఈ విషయం అర్థమయ్యేటట్టు చెప్తా. ఈ ఒక సర్వే నెంబర్ ఉంది, ఒక 333 అనే సర్వే నెంబర్ ఉంది అనుకున్నాం. దీంట్లో మొత్తం ఎంత విస్తీర్ణం ఉంది? ఒక 100 ఎకరాలు ఉంది. దీంట్లోకి వెళ్ళి ఒక 70-80 ఎకరాలు రిజిస్ట్రేషన్ అయిందనుకో, ఇంకో 20 ఎకరాలు ఎక్సెస్ ల్యాండ్ అంటే ఉంది, అది అట్లే ఎవరి పేరు మీద లేకుండా ఉంది. అప్పుడు ఏమవుతుంది? అందులో ఇప్పటికే ఎంత రిజిస్ట్రేషన్ జరిగింది, ఇంకా ఎంత మిగిలి ఉంది అనే లెక్కలను ఈ సిస్టమ్ ఎప్పటికప్పుడు పసిగడుతుంది. దాని దగ్గర ఒక డాటా ఉంటుంది, 333 సర్వే నెంబర్లో 100 ఎకరాల భూమి ఉండే దాంట్లోకి వెళ్ళి ఒక 80 ఎకరాలు మాత్రం రిజిస్ట్రేషన్ అయింది, ఆ వివరాలన్నీ ఉంటాయి. సర్వే నెంబర్లో ఉన్న భూమి కంటే ఒక్క గజం కూడా ఎక్కువగా రిజిస్ట్రేషన్ చేయడానికి ప్రయత్నించినా కూడా ఈ సాఫ్ట్వేర్ ఆటోమేటిక్గా లావాదేవీని నిలిపేస్తుంది. ఏమన్నా ఎక్సెస్ ల్యాండ్, ఏమన్నా ఎక్స్ట్రాలు ఏం చేసినా కూడా ఇనదన్నట్టుగా అది ఆటోమేటిక్గా లావాదేవీలు నిలిపేస్తుంది. రెండు పార్కుల లెక్క పక్క, రోడ్లు పార్కుల లెక్క కూడా పక్కాగా తీసుకుంటారు. ఇగో మీకు ఇది కూడా చెప్పాలి. ఇప్పుడు ఊర్ల పొంట వెంచర్లు వేస్తారు మనందరికీ ఇష్టం వచ్చినట్టుగా, నాలా కన్వర్షన్ చేస్తారు కొంతమంది, కొంతమంది చేయరు. ఆ చేసిన దాంట్లో కూడా వాస్తవానికి పార్కులకు జాగా ఇడిచిపెట్టాలి. ఏందిగో రోడ్లు కానీ పార్కులకు కానీ జాగా ఇడిచిపెట్టాలి కదా, వాస్తవానికి ఇడిచిపెడతామంటాడు వాడు. ముందుగాల ఒక 10 ఎకరాల వ్యవసాయ భూమి ఉంటే దాన్ని ఒక్కసారి 10 ఎకరాలని వెంచర్గా మారుస్తాడు, నాలా కన్వర్షన్ చేస్తాడు. అల్లకేలి రోడ్లకి పార్కులకు మిగిలిపోయేటటువంటి జాగాని ఏం చేస్తాడు, మళ్ళీ వీటిని కూడా ప్లాట్లు చేస్తాడు. 30 ఫీట్లు ఉండాల్సిన రోడ్డు కాస్త 10-15 ఫీట్లకు చేస్తాడు, 12 ఫీట్లకు చేస్తాడు. ఆడిన తిడినంత జాగా మిగులుతుంది, పార్క్ జాగా మిగులుతుంది, అవిట్లను కూడా ప్లాట్లు వేసి అమ్ముతాడు అన్నట్టు. అట్లా కాకుండా ఇప్పుడు రోడ్లకి పార్కుల కోసం పోవాల్సినటువంటి భూమి పోంగా మిగిలిదాన్నే పట్టా చేస్తుంది ప్రభుత్వం, ఇక నాలా కన్వర్షన్ చేస్తుంది. రియల్ ఎస్టేట్ వెంచర్ల పేరుతో జరుగుతున్న మోసాలకు కూడా కొత్త విధానంలో అడ్డుకట్ట వేయాలని సర్కార్ అయితే భావిస్తుంది. ప్రస్తుతం లేఅవుట్లలో రోడ్లు, పార్కులు లాంటి మౌలిక సదుపాయాల స్థలాలను స్పష్టంగా డిక్లేర్ చేయకుండానే ప్లాట్లుగా మార్చి విక్రయిస్తున్నారు. సాధారణంగా ఒక 10 ఎకరాల భూమి వ్యవసాయేతర భూమి నాలా కింద మారిస్తే అందులో రోడ్లు, పార్కులకు స్థలం వదలాల్సి ఉంది వాస్తవానికి. కానీ ఆ స్థలాన్ని కూడా ప్లాట్గా మార్చేసి అమ్ముకుంటున్న సంఘటనలు అనేకం ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఏం చేస్తారు, సదరు సర్వే నంబర్లో ఉన్న భూమి ఎంత మొత్తం, అమ్ముతున్నది ఎంత దాంట్లోకి వెళ్ళి అనే లెక్కలు ఇకపై పక్కాగా అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటున్నారు. లేఅవుట్లోని రోడ్లు, పార్కులను ముందే డిక్లేర్ చేసి మిగిలిన ప్లాట్ల విస్తీర్ణం వాస్తవ భూమికి సరిపోయేలా ఉంటేనే రిజిస్ట్రేషన్ జరిగేలా సాఫ్ట్వేర్లో మార్పులు చేయనున్నారు. సో భూములకి అదేమంటారు, పార్కులకి రోడ్లకి పోంగా మిగిలిన భూమి వాస్తవ భూమికి రిజిస్ట్రేషన్కు సరిపోయే భూమి సరిపోయే మ్యాచ్ అయితేనే దాన్ని రిజిస్ట్రేషన్ చేస్తారట. చూడరు కదా, వాస్తవ భూమికి సరిపోయేలా ఉంటేనే రిజిస్ట్రేషన్ జరిగేలా సాఫ్ట్వేర్లో మార్పులు చేయనున్నారు. దీనివల్ల కొనుగోలుదారులు మోసపోకుండా ఉంటారు. అందులో భాగంగానే వ్యవసాయ భూములకు ప్రస్తుతం అమల్లో ఉన్న పట్టాదారు పాస్ పుస్తకాల విధానం మాదిరిగానే ఇకపై పట్టణ ప్రాంతాల్లోని ఇండ్లు, ఖాళీ స్థలాలకు కూడా అధికారికంగా టైటిల్ ఇవ్వాలని అధికారులు అయితే యోచిస్తున్నారు. సో వాళ్ళకు కూడా ఇట్లా పట్టాదారు పాస్ పుస్తకాలు ఎక్కిస్తారు కావచ్చు. ప్రస్తుతం కేవలం రిజిస్ట్రేషన్ పత్రం మాత్రమే ఆస్తికి ఆధారంగా ఉంటుంది. దీని నిజానికి రిజిస్ట్రేషన్ అనేది అమ్మకందారు కొనుగోలుదారు మధ్య ఆస్తి అమ్మకానికి ఒప్పందం మాత్రమే తప్ప యాజమాన్య ధృవీకరణ పత్రం అయితే కాదు. కానీ భవిష్యత్తులో ఎవరి పేరు మీద ఎక్కడ ఎంత విస్తీర్ణంలో ఉంది ఆస్తి ఉంది అనే పూర్తి వివరాలతో కూడిన టైటిల్ ఇవ్వడం వల్ల ఆస్తిపై యజమానికి పూర్తి హక్కులు, భద్రత ఉండడమే కాక అక్రమ రిజిస్ట్రేషన్లు ఆగిపోనున్నాయి. ఈ కొత్త విధానం వల్ల అమల్లోకి వస్తే ఆస్తి తగాదాలు సగానికి పైగా తగ్గిపోతాయని అయితే ప్రభుత్వం భావిస్తుంది. ఇక మనకు వ్యవసాయం చేసే వాళ్ళకి పట్టాదారు పాస్ పుస్తకం ఎట్లుంటుందో అట్లా ఇస్తే అయిపోయాయి. రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అనగానే ఓ బాండ్ పేపర్ మీద వానికి మనకు మధ్యలో అయితే ఒప్పందం జరుగుతుంది, డాక్యుమెంట్ దగ్గర పెట్టుకుంటాం. అట్లా కాకుండా పట్టదారు పాస్ పుస్తకం లెక్క జర బందోబస్తు పుస్తకం ఉండి ఏ సర్వే నెంబర్లో ఏడ భూమి ఉంది, ఏడ ప్లాట్ ఉంది, ఏడ ఇల్లు ఉంది, డేటా మొత్తం అక్కడ దగ్గర ఉంటే జర భద్రతగా ఫీల్ అవుతారు, జర అవకాశం కూడా ఉంటుంది. అవినీతి కోరల్లో సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులు అని చెప్పేసి కొన్నేళ్లుగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు అవినీతికి కేరాఫ్గా మారుతున్నాయని విమర్శలు అయితే ఉన్నాయి. అధికారుల కుమ్మక్కుతో ప్రభుత్వ భూములు ప్రైవేట్ వ్యక్తులు పాలవడం, ఒకే ప్లాట్ను ఇద్దరు ముగ్గురికి అమ్మడం నిత్యకృతమైపోయింది. దీని ఫలితంగా కోర్టుల్లో వేల సంఖ్యలో కేసులు పెండింగ్లో ఉన్నాయి. సివిల్ తగాదాల వల్ల శాంతి భద్రతల సమస్యలు కూడా తలెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో మానవ ప్రమేయాన్ని తగ్గించి టెక్నాలజీ ఆధారిత పారదర్శక వ్యవస్థను తీసుకురావడమే ఏకైక పరిష్కారం అని ప్రభుత్వం భావిస్తోంది. సో లింకు డాక్యుమెంట్ల మీద కూడా నిఘా పెట్టారట. ఇది చాలా ముఖ్యమైన పాయింట్. ఇది చివరిగా 1983 నుంచి ఉన్నటువంటి ఈసీల అనుసంధానం లింక్ డాక్యుమెంట్లపై కూడా నిఘా పెడుతుంది ప్రభుత్వం. అంటే ఈ టెక్నాలజీ ఆధారంగా ఆస్తుల చరిత్రను క్షుణ్ణంగా పరిశీలించేందుకు 1983 నుంచి ఉన్న ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ ఈసీ వివరాలు కొత్త విధానానికి అనుసంధించనున్నారు. సో కేవలం ప్రస్తుత యజమాని వివరాలే కాకుండా, ఇప్పుడు ramesh potharaju అనేటువంటి వివరమే కాకుండా, ఇప్పుడు ఉన్న లాస్ట్కి యజమాని నేనున్నా, అదే కాకుండా గత 40 ఏళ్ళ కింద నేను ఉన్నటువంటి ఆస్తి ప్రశాంత్ మీద ఉండనా, రాజు మీద ఉండనా, ఇంకా ఎవరి పేరు మీద మొత్తం చరిత్ర దానికి అటాచ్ అయి ఉంటుంది అన్నట్టు. గత 40 ఏళ్ళుగా ఆస్తి ఎవరెవరి చేతులు మారింది, లింకు డాక్యుమెంట్లు సరిగ్గా ఉన్నాయా లేదా అనే విషయాన్ని అధికారులు నిర్ధారించుకుంటారు. దీనివల్ల నకిలీ పత్రాలు సృష్టించి ఆస్తులు అమ్మే ముఠాల ఆటలు ఇక సాగవు. వాస్తవానికి సబ్ రిజిస్ట్రార్కు అన్నీ చూపెట్టకపోవడమే సమస్య. సబ్ రిజిస్ట్రార్కు యాక్సెస్ లేదు. ఇది ప్రభుత్వ భూమి ఎంత, రాష్ట్రంలో ప్రభుత్వ భూమి సర్వే నంబర్ లేనిది, అటవీ భూమి లేనిది, అసైన్డ్ భూములు ఏంది అనేది సబ్ రిజిస్టార్ దగ్గర డాటా ఉండదు. అంటే వాళ్ళకి యాక్సెస్ ఉండకపోవడం వల్ల ఏది తీసుకపోతే అది అంతవరకు వాళ్ళు చూపెట్టిన డాక్యుమెంట్లు మ్యాచ్ అవుతున్నాయా లేదా అని సంతకాలు పెట్టేటోళ్ళు. అది సబ్ రిజిస్టార్ దగ్గర కూడా జరిగినటువంటి పెద్ద ఇబ్బంది. సో ఇప్పుడు ఏమవుతుంది, వీళ్ళకి టెక్నాలజీని అనుసంధానం చేసి సబ్ రిజిస్టార్కి సిస్టమ్ ముందట అన్ని యాక్సెస్ ఉంటాయి. నువ్వు ఒక సర్వే నెంబర్ రిజిస్ట్రేషన్ చెయ్యి అని తీసుకుపోగానే ఆ సర్వే నెంబర్ కొట్టంగానే అది ఏదైనా నిషేధిత జాబితాలో ఉందా, అటవీ భూమి జాబితాలో ఉందా, లేకపోతే దేవాదాయ శాఖ భూమిలో ఉందా, వక్ఫ్ భూమిలో ఉందా, ఏదన్నా డిస్ప్యూట్లో ఉందా అని ఆయనకు చూపిస్తుంది. లేదా దానికి సంబంధించిన ఈసీ మొత్తం ఎవరెవరి దగ్గర నుంచి వచ్చిందనే దాని హిస్టరీ అంతా కూడా చూపెడుతుంది, ల్యాండ్ ట్రాన్సాక్షన్ హిస్టరీ అంతా. అప్పుడు కనీసం ఆ రిజిస్టార్కి ఐడియా ఉంటుంది, రిజిస్ట్రేషన్ చేయన్నా కొద్దిసేపు ఆపన్నా, లేకపోతే దీన్ని ఏమన్నా అబ్జెక్షన్ రేజ్ చేయన్నా అని. సో అట్లాంటి వ్యవస్థను అయితే తీసుకొస్తారు. దీనివల్ల నకిలీ పత్రాలు సృష్టించి ఆస్తులు అమ్మే ముఠాల ఆటలు సాగవు. లింకు డాక్యుమెంట్ల సరైన క్రమం లేకపోతే రిజిస్ట్రేషన్ నిలిచిపోయేలా చర్యలు తీసుకున్నారు. పాత రికార్డుల డిజిటలైజేషన్ ప్రక్రియను వేగవంతం చేసి ఆన్లైన్లోనే ఆస్తి చరిత్ర మొత్తం కండ్లకు కట్టినట్టు కనిపించేలా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. తొందర ఏర్పాట్లు ఏర్పాట్లు చేసుడు అప్డేట్లు ఇచ్చుడు మీదనే ఉన్నాం మొత్తం. ఏదో తొందర పూర్తి చేస్తే ప్రజలకి మంచి మంచి ఆలోచనలు చేస్తున్నారు, కానీ ఆచరణలో జరంత లేట్ అవుతుంది. మరి అధికారుల యొక్క నిర్లక్ష్యమా, దాని సంబంధిత శాఖ మంత్రులు ఏమన్నా దాని మీద నజర్ పెడతలేరా అనేది తెలియదు. కానీ భూభారతి విషయంలో కూడా గట్లే ఉంది, అసైన్డ్ భూములకు పట్టాలు ఇచ్చే విషయంలో కూడా గట్లే ఉంది. కొంచెం ఆల్రెడీ మీ పార్టీ ఆల్రెడీ గాడిలో పడిపోయింది, ఆడ గెలిచిరు ఈడ గెలిచిరు, స్థానిక సంస్థలు అంటారు, బీసీలు అంటారు, జర అవి కూడా వేయరి. వాటితో పాటు జర ఈ రెవెన్యూ వ్యవస్థల మీద కూడా జరంత నిఘా పెట్టుర్రి. మా సంబంధిత మంత్రి అటు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మరి ఆ భూభారతి విషయం కొంత ఆలస్యమవుతుంది, దాని మీద కొంత కాన్సన్ట్రేట్ చేసి తొందరగా ఆ వివరాలు కూడా పూర్తి చేసే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నా. ఇది ఇప్పటి నుంచిగా ఇండ్లకు ప్లాట్లకు ఏం డోకా లేదు, వాటికి కూడా టైటిల్ ఇస్తారు. సబ్ రిజిస్ట్రార్లు కూడా ఇష్టమైన రిజిస్ట్రేషన్ చేయడానికి లేదు ఇప్పటి నుంచి.